Hi friends, welcome back to our channel. భారత మార్కెట్లో టయోటా, TATA, మహీంద్రా, సిట్రోయన్ తమ కొత్త 7 సీటర్ మోడళ్లను మార్కెట్లోకి విడుదల చేయబోతున్నాయి. మరి మార్కెట్లోకి ఏ ఏ కొత్త కార్లు రానున్నాయో ఇప్పుడు చూద్దాం. TATA సఫారీ ఫేస్ లిఫ్ట్. కొత్త TATA సఫారీ ఫేస్ లిఫ్ట్ దీపావళి సందర్భంగా విడుదల చేయనున్నారు. దాని క్యాబిన్ లోపల ప్రధాన మార్పులు ఇందులో wireless Android Auto, Apple CarPlay కనెక్టివిటీతో కూడిన కొత్త 10.25 inch infotainment system, కొత్త లోగో ప్యానెల్తో కూడిన రెండు spoke multi functional steering wheel, instrument cluster కోసం అప్డేటెడ్ చేయబడిన గ్రాఫిక్స్ ఉండవచ్చు. ఇది అధునాతన డ్రైవర్ అసిస్ట్ సిస్టమ్ టెక్నాలజీతో పాటు అనేక కొత్త ఫీచర్లతో రావచ్చని అంచనా. ఇప్పటికే ఉన్న 2.0 లీటర్ డీజిల్ ఇంజన్తో పాటు కొత్త పెట్రోల్ ఇంజన్ కూడా ఇందులో ఇచ్చే అవకాశం ఉంది. ఇక రెండవది సిట్రోయన్ C3 air cross. ఈ ఎస్యూవి ఈ నెల ఆఖరిలో లాంచ్ అవుతోంది. ఇందులో 5 సీటర్, 7 సీటర్ ఉంటాయి. 7 సీటర్ వేరియంట్లో roof mounted AC vents, USB charging పోర్ట్తో పాటు రెండవ, మూడవ వరుసలో బ్లోవర్ కంట్రోల్స్ ఉంటాయి. మూడవ వరుస సీట్లను మడత పెట్టినప్పుడు 511 లీటర్ల భారీ బూట్ స్పేస్ ఉంటుంది. ఇది 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో 1.2 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజన్తో వస్తోంది. ఈ ఇంజన్ 110 BHP power, 190 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఇక మూడవది టయోటా రూమియన్. ఇది సుజుకి ఎర్టిగా రీబ్యాడ్జ్ మోడల్. ఇది క్రిస్టా వంటి క్రోమ్ యాక్సెంట్లు, ఫాగ్ ల్యాంప్స్, కొత్త dual tone alloy wheels, LED tail ల్యాంప్లతో update చేయబడిన ఫ్రంట్ బంపర్తో మూడు ట్రిమ్లలో వస్తోంది. అవి ఎస్, జి, వి. ఇది 1.5 లీటర్ సహజంగా ఆశించిన పెట్రోల్ ఇంజన్ను పొందుతోంది. మహీంద్రా Bolero neo plus. Mahindra Bolero neo plus ఇది 7 సీటర్, 9 సీటర్ కాన్ఫిగరేషన్లో ఉంది. ఇది 2.2 లీటర్ డీజిల్ ఇంజన్తో 120 BHP శక్తిని ఉత్పత్తి చేస్తోంది. 6 speed manual gear box, 2WD drive train సిస్టమ్తో 7.0 inch touch screen infotainment system, Bluetooth కనెక్టివిటీతో 2 DIN audio system, ఎత్తు సర్దుబాటు చేయగల డ్రైవర్ సీట్, ఫ్యాబ్రిక్ అప్హోల్టరీ, వెనుక పార్కింగ్ సెన్సార్లు, క్రూయిజ్ కంట్రోల్ వంటి ఫీచర్లు ఇందులో ఉండనున్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.